Welcome to my channel. ఈరోజు nalladi pachadi చేయబోతున్నా. ఒక 2 స్పూన్ల నువ్వుల నూనె నువ్వులు వేసుకుందాం. మంచి దూరగా వేంపుదాం. మంచి కలర్ కొంచెం వేగాలి. ఒక బౌల్లోకి తీసుకుందాం. మళ్ళీ నూనె ఒక స్పూన్ నూనె పోసుకుందాం. ఒక 2 స్పూన్లు అంత శనగపప్పు వేసుకుందాం. అది కూడా దూరగా వేంపుదాం. మంచి దూరగా వేంపుదాం. మళ్ళీ కడాయి పెట్టుకుందాం. ఎండుమిరపకాయలు ఒక 10 ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఒక 10 అవేమో ఏ కలర్ వచ్చేదానికి కారం ఉండదు కాబట్టి అది ఒక్కొక్క 4 వేసుకుందాం. మంచిగా కొంచెం ఫ్రై చేద్దాం. ఫ్రై చేసినాక కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఒక స్పూన్ అంత ఆయిల్ వేసుకుందాం. మంచిగా అది కూడా దూరగా వేంపుదాం. ఒక బౌల్లోకి తీసుకుందాం. అది కూడా అదే కడాయి పెడదాం. మళ్ళీ కొంచెం మెంతులు, జీలకర్ర, ఇది కూడా ఫ్రై చేద్దాం మంచిగా. ఎల్లిపాయలు పొట్టు తీయకుండా ఎల్లిపాయలు, ఇది కూడా ఒక బౌల్లో తీసుకుందాం. మళ్ళీ కడాయి పెట్టుకుందాం. అదే నల్లడి ఇడిపించుకుంటే నల్లడి ఒక గిన్నె పొట్టు తీసి పెట్టుకున్నా. మంచిగా ఫ్రై చేద్దాం. ఒక 2 స్పూన్లు అంతా ఆయిల్ వేసుకుందాం ఫ్రై అవ్వడానికి. మంచిగా ఫ్రై అయింది. ఒక 3 పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఒక టమాటా కట్ చేసుకుందాం. ఇప్పుడు పెద్ద పెద్దగా టమాటా మంచి ఫ్రై చేద్దాం. చింతపండు ఒకటి ఇంత, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు మంచి ఫ్రై అవ్వాలి. అది మంచి దగ్గరకు అవ్వాలి, పచ్చివాసన అంతా పోవాలి. మొత్తం ఇనికిపోయింది చూడండి, మంచి దగ్గరికి అయిపోయింది. మంచి కలర్ వచ్చింది చూడండి. అట్లనే ఫ్రై చేస్తూ ఉండాలి, ఇది మాడిపోదు కాబట్టి మంచిగా ఫ్రై అయిపోయింది. ఇది కూడా బౌల్లో తీసుకుందాం. 10 నిమిషాలు చల్లారనిద్దాం. కొంచెం ధనియాలు వేసుకుందామండి. ఒక 2 స్పూన్లు ధనియాలు, అది కూడా ఫ్రై చేసుకుందాం. మంచిగా మంచి ఫ్రై చేద్దాం.
అది కూడా ఒక బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు చల్లారనిద్దాం. మంచిగా చల్లారిచ్చినాక మిక్సీ జార్కి వేసుకుందాం. దీంట్లోనే రాళ్ళు ఉప్పు వేసుకున్నా, నేను చూపిలేదు కాబట్టి మీ ఇష్టం ఎంతనో ఉప్పు సరిపడా వేసుకోండి. ఉప్పు దీంట్లో ఆల్రెడీ మిక్సీలో వేసినప్పుడు రాళ్ళు ఉప్పు వేసినా కాబట్టి మెదుగుతుంది. దాంట్లో చూపిస్తే ఉప్పు ఉప్పు అట్లే ఉండిపోతుంది. 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. కడాయి పెట్టుకొని పచ్చడి పోపు వేసుకుందాం. ఆవాలు 1 స్పూన్, శనగపప్పు 1 స్పూన్, ఒక 4 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు. పచ్చడి రుబ్బు పెట్టుకునే పచ్చడి పోపులో వేద్దాం. మంచి ఫ్రై చేద్దాం. మంచిగా కలుపుతాం. అంత నూనె అంతా పైకి తేలాలి. ఒక బౌల్లో తీసుకుందామండి. nalladi pachadi అయిపోయిందండి. మీరు కూడా ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేయండి.